ఇవిగోండి బొగడబంతి పువ్వులు చూసారా? కృష్ణుడికి విష్ణుమూర్తికి బాగా ఇష్టమైన పువ్వులండి. చాలా బాగా ఇడుతాయి. చిన్న చెట్టు ఉందనుకోండి, అలాగ రొప్పలాగా అయ్యి బాగా ఇడుతుంది అనమాట. అలాగే గోరింతాకు చెట్టు, గోరింతాకు చూసారా? అదిగో గోరింతాకు. అవి అక్కడ కూడా గోరింతాకు అండి. రెండు చెట్లు ఉన్నాయి గోరింతాకు చెట్లు. మూడు మూడు మొక్కలు ఉన్నాయి. ఎక్కడ రొబ్బ పెడితే అక్కడ వచ్చేస్తుంది కదండి. అలాగా మూడు చెట్లు అయినాయి. బోళ్ళంత గోరింతాకు ఉంటుంది. అలాగే కలవలో అక్కడ చూసారు కదా, ఈ మళ్ళీ వేసాము. ఈ వేరు ఈ బ్లూ కలర్లో ఉంటాయి, అది పింక్ కలర్లో ఉంటుంది కలవలో. ఈ చెట్టులోనే కరివేపాకు చెట్టు అండి మల్లెంట్లో. ఇదిగో మాకు ఇంట్లోకి సరిపడా కరివేపాకు ఉంటుంది. అలా కూర వేసుకునేటప్పుడు రెండు ఆకులు కోసుకెళ్ళి వేసుకుంటూ ఉంటాం. భలే స్మెల్ వస్తుంది, బాగుంటుంది కూడా. అలా ఇడుతూ ఉంటుంది, ఎప్పుడూ పూతతోటే ఉంటుందండి. అదిగో చిన్న టబ్బా, ఇది ఈ బకెట్లో పెట్టాం. ఏంటి మన దీన్ని ఏమంటారు, ఈ పువ్వులు బొగడ పువ్వులు, బొగడబంతి, అలాగే విరజాజి పాదు ఉంది ఇందులో. ఇంకో బకెట్లోనేమో మల్లెంటు. ఇప్పుడు ప్లేస్ వచ్చిందండి, ఇదివరకు ఇంత ప్లేస్ ఉండేది కాదు. ఇదిగోండి అరటి గెల చూసారా, పెద్ద గెల వేసింది. కాయ ఇంక తయారైపోయినట్టే, తయారైపోయిందండి, ఊరిపోయింది. పెద్ద కాయలే ఉంటాయి, పెద్ద గెల వేసింది. కూరకాయలు అయ్యి. అగో అక్కడ చూడండి, అది పళ్ళు గెల. అదిగో పళ్ళు గెల మీకు కనిపిస్తాం కోసమని జూమ్ చేశాను. పెద్దదేనండి అది కూడా, ఆకు అడ్డొచ్చింది, పెద్ద గెల. ఇంకా చిన్న మొక్కలు ఉన్నాయి. ఈ బకెట్లోనే మామిడి చెట్టు ఉంటుంది, ఇంకో బకెట్లో కూడా మామిడి చెట్టు ఉంటుంది. ఈ అరటి పిలకలు ఒకటి వేసామనుకోండి, అలా అలా లేసిపోతాయి, బాగా లేస్తాయండి. మనం చేసుకున్నది ఖాళీ దొరికినప్పుడల్లా మనం ఈ పనులు చేసుకుంటూ ఉండాలి. ఈ పక్కన చిన్న ప్లేస్ ఉండేదండి ఇదివరకు. ఇవన్నీ మందారాలండి, మొత్తం రకరకాల మందారాలన్నీ ఉంటాయి. కొన్ని కొన్ని చెట్లు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. పసుపు, తెలుపు, ఎరుపు, పింకు, చిన్ని మందారం అలా ఉంటాయన్నమాట. అదిగో టబ్బలో మామిడికాయ. ఇంకా అటు పక్కన ఇంకో రెండు కాయలు ఉన్నాయండి వెనక, అటు పక్కకు వచ్చినాయి ఆ చెట్టులోకి. అలాగే పోతుంది మళ్ళీని పిందులతోటి గెలేసింది. అగో అటు వాలింది బోదేపు. అయ్యో పిందులు.